అక్కడ గరీబ్ కూడా ఫ్లైట్ టికెట్ ఏమని చూసుకుంటా కింద మసాలా రోడ్ నేను ఎంత ఎంజాయ్ చేశాను తెలంగాణ సాయం మన నెలకొండ భగవత్ కేసరి అంటే నేను అడిగి పెట్టి యాస పెట్టించుకున్నా నేను ఇక్కడే కదా పెరిగింది జై తెలంగాణ మనం ఇప్పుడు పైలం ఓకే ఇంకొకసారి అండి సెంటిమెంట్ ద్వితీయజ్ఞం లేకుండా మంచి కలపాడు చేసిన విషయాన్ని మంచి కలపాడు చేసిన విషయాన్ని చూసుకుని చేసుడు చేసి మొక్కల్ని అంత జాగ్రత్త చూసుకుంటే మీ అమ్మాయి కొందరు సినిమాలో అమ్మ కూడా చేసింది ఇది మనం సుకుమారు మార్చేస్తారు కదమ్మా అన్ని అతను సునీల్నే గుర్తుపెట్టలేకపోయాం ఆరు నెలల్లో డబల్ సంపాదించుకో

అంటే నాదేనే కాదు కాదు నీది చెప్పు పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం నీ బుర్ర మరీ గుర్ర కన్నా తక్కువ ఉంది ట్రెజర్ హంట్ అంటే ఏందో తెలుసా నా జాగా నా గుట్ట మధ్యలో గవర్నమెంట్ నీ గుట్ట నా జాగా నా గుట్ట కోతుల గుట్ట పేర్లనే కోతులు ఉన్నాయి పర్మిషన్ ఎట్లా ఇస్తాం ఆ గుట్ట మీద వచ్చే ఆదాయంలో ఐదు పర్సెంట్ ఊరికి ఇవ్వాలని నేను తీర్మానం చేస్తాను ఆఫీసర్లు తెలుసుకుంటే మనుషుల రాతలే మార్చేస్తారు మన నాకు రికార్డ్ సో లెక్క మీకు స్వీట్స్ అంటే ఇష్టం అని చెప్పేసి హైదరాబాద్ నుంచి స్పెషల్ గా తెపిస్తున్నారు సార్ మీకు ఓకే అంటే ఫుల్ బాక్స్ ఇంటూ బాబూ దుబాయ్ నడిలిదంట కొడవా ఇల్లు దుబాయ్ పైసలు కొండలు ఎంటికేస్ గుంజుతాంట బొక్క బోర్ల పడితే లేపే వలమ నాకు లేదు బొక్క బోర్ల ఎందుకు సార్ గుట్ట నుండి పోల్ నాలుగు వందల తొంభై ఐదు మీటర్ల దూరంలో ఉంది అయితే మినిమం ఐదు వందల మీటర్లు ఉండాలి ఇప్పుడు నేను ఏం చేయాలి సార్ ఏం లేదే గుట్టను ఐదు మీటర్లు అటువై బాగుంది సార్